నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. తెలంగాణలోని వేములవాడ అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం. ఆ శివయ్యను దర్శించుకోవడానికి వేరే రాష్ట్రాల నుంచి కూడా కొక్కొల్లలుగా ప్రజలు అక్కడికి వస్తూ ఉంటారు. భక్తులు ప్రగాఢంగా విశ్వాసంతో ఉంటారు. ఇప్పటికే వేములవాడ ఆలయానికి సంబంధించి అనేక సార్లు అపవిత్రం జరిగింది. ఇక వేములవాడ ఆలయంలో బిర్యానీ ప్యాకెట్లు పంపిన వైనాన్ని చూసాము. వేములవాడ ఆలయంలో అపశృతులు జరగడానికి కారకులైన వాళ్ళని చూసాము. వేములవాడ ఆలయం మీద ప్రభుత్వం కన్ను ఏ విధంగా ఉంది అనేది కూడా చూసాము. ఆ ప్రజాసభ అనేది నిర్వహించి దాని ఖర్చుల కోసం వేములవాడ ఆలయం నుంచి డబ్బులు కట్టింది చూసాము. ఇప్పుడు వేములవాడ పరిస్థితి మరింత దారుణంగా తయారైందంట. వేములవాడలోని ఆంజనేయ స్వామి ఆలయంలోకి ఎవరో ఒక గుర్తు తెలియని వ్యక్తి, ఒక ముస్లిం అక్కడికి వచ్చి నమాజ్ చేయడం ప్రారంభించాడట. దీనికి సంబంధించిన ఫొటోస్ని మీకు పక్కన స్క్రీన్ మీద కనిపిస్తూనే ఉంటాయి, చూడొచ్చు. నమాజ్ చేస్తున్నది కానీ, నమాజ్ చేస్తున్నందుకు అక్కడ ఉన్న పూజారి వాళ్ళు అడిగితే వాళ్ళ మీద దాడి చేయడం కానీ, వీటన్నిటి నేపథ్యంలో విహెచ్పి అక్కడ పోలీసులకు కంప్లైంట్ చేసి చేయడం జరిగింది. దీనికి సంబంధించి చూస్తే వేములవాడ అర్బన్ మండలం అగ్రహారం శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో గుర్తు తెలియని ముస్లిం వ్యక్తి గుడి ముందు నమాజ్ చేసి పాదరక్షకులతో పాదరక్షలతో ఆలయాన్ని అపవిత్రం చేసి అక్కడున్న అర్చకులపై మరియు సిబ్బందిపై హత్యాయత్నం చేసిన సదరు ముస్లిం వ్యక్తిపై ఆ హత్యాయత్నం కేసు కింద కేసు నమోదు చేయాలని మరియు గత కొద్ది రోజులుగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో మరీ ముఖ్యంగా వేములవాడ పరిసర గ్రామాలలో హిందూ ఆలయాలలో హుండీ దొంగతనాలు, అన్యమత ప్రచారాలు తరచుగా జరుగుతూనే ఉన్నాయి. వెంటనే ఆలయాలకు రక్షణ కల్పించాలని, ఆలయంలో పనిచేసే అర్చకులకు మరియు సిబ్బందికి రక్షణ కల్పించాలని మరియు హిందువుల మనోభావాలను కాపాడాలని పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. విహెచ్పికి సంబంధించిన వాళ్ళు, ఆ ఇందులో పాల్గొన్న వాళ్ళు గడప కిషోరు, రాములు గౌరిశెట్టి శ్రీనివాస్, కొక్కు గోపాలకృష్ణ, సంతోష్, వికాస్, శ్రీనివాస్ ఇట్లా చాలా మంది పాల్గొన్నారు. అంటే అన్యమతాలకు సంబంధించి హిందువులు ఏ రోజు కూడా వాళ్ళ విషయంలో జోక్యం చేసుకోవడం కానీ, వాళ్ళ మతాన్ని కించపరచడం కానీ, లేకపోతే వాళ్ళ మసీదులను లేకపోతే వాళ్ళ చర్చిలను కించపరిచేటట్టు ప్రవర్తించడం కానీ, మాట్లాడటం కానీ, అక్కడికి వెళ్ళి హిందూ పూజా కార్యక్రమాలు చేయడం కానీ జరగదు. కానీ ముఖ్యంగా ఇస్లాంకి సంబంధించి కొంతమంది, మొత్తాన్ని అనట్లే, కొంతమంది మతోన్మాదులు, ఛాందసవాదులు హిందూ ఆలయాలను టార్గెట్ చేసుకొని హిందూ ఆలయాలను అపవిత్రం చేయడం, లేకపోతే ఆలయం లోపలికి వచ్చి నమాజ్ చేయడం, చెప్పులు వేసుకొని లోపలికి రావడం ఏంటి అని అడిగితే ఎక్కడ దాకా బరితెగించాడు ఈ వ్యక్తి అని అంటే ఏకంగా అక్కడున్న గుడి పూజారిని, అక్కడున్న సిబ్బందిని కూడా ఆ కొట్టేంత వరకు వెళ్ళిపోయాడు. అంటే ఎంతవరకు వీళ్ళ మత మౌఢ్యం వెళ్ళిపోతుంది అనేది ఒకసారి ఆలోచించాలి. ముఖ్యంగా పుణ్యక్షేత్రాల పరిసర ప్రాంతాలలో ముస్లింలకి పుణ్యక్షేత్రాల్లో పనిచేయడానికి కానీ, లేకపోతే పుణ్యక్షేత్రాల్లో పూలు అమ్మడానికి కానీ, కొబ్బరికాయలు అమ్మడానికి కానీ, లేకపోతే మిగిలిన కార్యక్రమాల్లో కానీ అన్య మతస్థులను ఇన్వాల్వ్ చేయకూడదు. ఇలా ఇన్వాల్వ్ చేయడం ద్వారా అన్య మతస్థుల సంఖ్య పెరిగిపోయి అక్కడ అపవిత్రం చేయడానికి, లేకపోతే ఆ ఆలయం యొక్క కీర్తి ప్రతిష్టలు దిగజార్చడానికి ప్రయత్నం చేస్తున్నది చాలా రోజుల నుంచి మనం అనేక ఆలయాల్లో చూస్తూనే ఉన్నాం. ఇంత జరుగుతున్న తెలంగాణ ప్రభుత్వం మాత్రం దీని విషయంలో నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంది. ఇక వేములవాడలో పరిస్థితి రెండు మూడు నెలలకు ఒకసారి సోషల్ మీడియా వ్యాప్తంగా పేపర్లోకి ఎక్కుతూనే ఉంది. వేములవాడ ఆలయంలోనే కాదు, రాజన్న సిరిసిల్లాలో కూడా మతోన్మాదులు పెరిగిపోయారు, ఆలయాల మీద దాడులు జరుగుతున్నాయి, అలాగే అపవిత్రం చేసే ప్రయత్నం చేస్తున్నారు అంటూ కూడా విహెచ్పి ఇప్పటికే అక్కడున్న పోలీస్ డిపార్ట్మెంట్కి అయితే కంప్లైంట్ చేయడం జరిగింది. మరి ఇంత దారుణం జరిగిన తర్వాత కూడా దీని మీద ఒక్కరు కూడా నాయకులు ఒక్కరు కూడా స్పందించకపోవడం, లేకపోతే ఇలాంటి వారి మీద కఠిన చర్యలు తీసుకునే విధంగా ప్రభుత్వం స్పందించకపోవడం అనేది అయితే కొంచెం ఆలోచించాల్సిన విషయం. కానీ అక్కడున్న పూజారిలాగా అక్కడున్న సిబ్బంది లాగా ధైర్యం చేయండి. అన్య మతస్థులు ఎవరైనా గుడిలోకి అడుగుపెట్టి ఇష్టం వచ్చినట్టు చేస్తే లాగి లంకాయ కొట్టండి, తర్వాత సంగతి. ఎందుకనంటే అది మన హక్కు. వాళ్ళకి నమ్మకం లేదు, విగ్రహారాధన నమ్మకం లేదు, దేవుడు అంటే నమ్మకం లేదు. కానీ ఏంటో ఈ మధ్యకాలంలో మన ఆలయాలు కావాల్సి వస్తున్నాయి, మన దేవుళ్ళకి కావాల్సిన పూలు అమ్ముతారు, మన దేవుళ్ళకి కావాల్సిన పండ్లు అమ్ముతారు, మన దేవుళ్ళకి కావాల్సిన స్వీట్లు అమ్ముతారు, మన దేవుళ్ళకు దండం పెట్టుకోవడానికి వెళ్ళేటప్పుడు చివరికి మన చెప్పులు కూడా అక్కడ పెట్టుకోవడానికి పనిలో ఉంటారు. కానీ ఆ ధర్మం మీద విశ్వాసం ఉండదు, ఆ ధర్మం మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇలాంటి వాటన్నిటిని ఇంకా చూస్తూ ఊరుకుంటారా? అండ్ ఇంకో విషయం, మోరోవర్ హిందువుల్లో చైతన్యం పెరిగింది, ఇలానే పెరుగుతూ ఉండాలి. ప్రతి తప్పును తప్పు అని కఠినంగా మాట్లాడగలగాలి.
ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటి? ఏదైనా సరే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరినండి ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా లేదా ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. అలాగే వీడియోస్ నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. కంటెంట్ బాగుంది, సహాయం చేయాలి అనుకుంటేనే ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా సమస్యలు తెలియజేయండి. జై హింద్, జై భారత్.